తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు 8/7/2025 మంగళవారం మధ్యాహ్నం 11 గంటల 30 నిమిషములకు అరుణ్ జైన్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి సంపూర్ణ సహాయ సహకారాలతో వృద్ధులకు మంచి రుచికరమైన భోజనం అందచేయడం జరిగింది. సందర్భంగా అధ్యక్షుడు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ అరుణ్ జైన్ వారి జన్మదినాన్ని ఆశ్రమంలో వృద్ధుల మధ్య జరుపుకోవడం అభినందనీయమని, వారిని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని, వారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుమిత్ర, ప్రగతి సేవా సంస్థ ట్రెజరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు, retired SI Prabhakar, DVMC member Venkateswararao, Pothireddy Penchalaiah, gold Mallikarjuna, Nagendra, నిర్వాహకురాలు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
చేరలేదు, అది అడుగు తీసుకో. మళ్ళీ రెండు చేసి చేసుకో. ఇంకో చీర కూడా ఇయ్యాడు.
సార్, ఇటు చూడండి.
వీడియో కూడా జరుగుతుంది పెట్టేస్తా. మెదానికి వెళ్తాను అంటున్నారు.
ఈరోజు సురేష్ కొడుకు అయినటువంటి అరుణ్ నహర్ అతని పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు ఆయన పెద్దలకి భోజనాలు పెట్టడం చాలా ఎంతో మంచి శుభదాయకం. ఆయన వాళ్ళ ఫాదరు మీద కూడా వాళ్ళు కూడా చేస్తూ వీళ్ళ మ్యారేజ్ డే కూడా మా తరపునే చేశారు, ప్రగతి సంస్థ ద్వారా చేశారు. వాళ్ళు ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయుర ఐశ్వర్యాలతో బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
Thank you.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన సురేష్ జైన్ గారి పుత్రుడు అరుణ్ కుమార్ జైన్ బర్త్డే సందర్భంగా జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ వృద్ధులకు సాయిరామ్ చారిటీస్ నందు ఒక పూట భోజనం, మంచి భోజన వసతిని కల్పించడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబంలో ప్రతి మంచికి మన ప్రగతి సేవా సంస్థ గుర్తు రావడం నిజంగా ప్రగతి సేవా సంస్థ అదృష్టం. ఎందుకంటే ప్రగతి సేవా సంస్థ చేతిలో మనం ఏం పెట్టినా వాళ్ళు దాన్ని సక్సెస్ చేసి వాళ్ళ మంచి సాటిస్ఫాక్షన్కి గురి చేస్తారన్న ఒక ఫీల్తో వాళ్ళు ప్రగతి సేవా సంస్థ ద్వారా ఈ కార్యక్రమాలు ఇంతకుముందు వాళ్ళ మ్యారేజ్ డే అయితేమి, బర్త్డే అయితేమి, ఇవన్నీ కార్యక్రమాలు సంస్థ ద్వారా జరుపుకోవడం నిజంగా సంస్థకు కూడా చాలా మంచి శుభదాయకం. ఇలాంటి కార్యక్రమాలు ఎంతోమంది ఎన్నో బర్త్డే కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఏదో ఒక శుభసూచకాలు జరుగుతున్నప్పుడు వాళ్ళు ఏదో ఒక రకంగా కొంత జనాలకు మేలు చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో సంస్థ ద్వారా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎంతోమంది చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అందరికీ మంచి భోజన వసతి కలిగించి ముందుకు తీసుకుపోయే విధంగా మన అరుణ్ కుమార్ గారు వచ్చినందుకు, వాళ్ళ బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని కలిగించిన మన పెద్దలు కడివేటి చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధులాశ్రమం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే మన సురేష్ చంద్ జైన్ గారి కుమారుడు అరుణ్ గారి పుట్టిన సందర్భంగా వృద్ధులకు అన్నదానం చేయాలని వాళ్ళు తలుచుకున్నప్పుడు చాలా సంతోషదాయకము. అది కూడా మా ప్రగతి సేవా సంస్థ ద్వారా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నందుకు ఇంకా చాలా సంతోషము. మా ప్రగతి సేవా సంస్థ ఇలాంటివన్నీ కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నది. ప్రతి రెండవ శనివారం కూడా ఇక్కడ వృద్ధులకు అన్నదానం చేస్తున్నారు. కావున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు కడివేటి చంద్రశేఖర్ గారికి, ప్రెసిడెంట్ గారికి, పెద్దలకు అందరికి కూడా, మా కుటుంబ సభ్యులందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిన మా చైర్మన్ గారికి నమస్కరిస్తూ జై హింద్.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సాయిరామ్ చారిటీ వృద్ధాశ్రమం నందు ఈరోజు మా మిత్రుడు సురేష్ జైన్ వాళ్ళ అబ్బాయి అరుణ్ కుమారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వృద్ధులు 36 మందికి మంచి భోజనాలని అందిస్తున్న మా అరుణ్ పుట్టినరోజు సందర్భంగా మా అరుణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ పెద్దల ఆశీస్సులు కూడా మా అరుణ్కి ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ, ఎందుకంటే వాళ్ళ అమ్మ పుట్టినరోజు కూడా మా సురేష్ మన ప్రగతి ఆఫీసులో నిర్వహించడం జరిగింది. 10 మందికి ఆ రోజు కూడా చీరలు పంచటం జరిగింది. ఈరోజు వాళ్ళ అబ్బాయి కూడా అరుణ్ కూడా పుట్టినరోజు గుడిలోకి పోవటం, ఇంట్లో మన కార్యక్రమాలు చేసుకోవడం యథాతథగా ఉన్నా కూడా ఏదో 10 మందికి భోజనం పెట్టాలన్న ఒక మంచి ఆలోచన ఆ పుట్టడమే మా అరుణ్కి దేవుడిచ్చిన వరంగా భావిస్తూ, ఎందుకంటే ఈ చిన్నతనం నుంచే ఈ ఒక ఇవి ఉంటే రేపు వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబీకులు కూడా అందరూ కూడా మనం కూడా ఈ బర్త్డేలు ఇలాంటివి ఏదైనా చేసుకుని 10 మందికి చేస్తే బాగుంటుంది అని అన్న ఆలోచన తెప్పించిన దానికి మరోమారి మా అరుణ్ కుమార్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయాలని, ఆరోగ్యరీత్యా మంచి ఉండాలని భగవంతుడిని కోరుకుంటూ, ఈ సాయిరాం చారిటీ వృద్ధాశ్రమానికి వస్తే మనం మ్యాక్సిమం కొద్ది రోజులు ఏదో వాళ్ళకు ఒక ఆసరాగా మనం మధ్య మధ్యలో ఏదో చేస్తూ వస్తున్నాం. రెండో శనివారం అయితే ఖచ్చితంగా ఇక్కడ భోజనాలు ఉంటాయి మా సురేష్ రెడ్డి వాళ్ళు. కానీ మధ్య మధ్యలో ఒక 5-6 రోజులు 10 రోజులు అయినా సరే మనం పెట్టేదానికి కూడా రెడీగా ఉన్నాం. అదేవిధంగా దాతలు కూడా ఇప్పుడే మా అరుణ్ లాగా ఏదన్నా శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ ఏ వచ్చినా కూడా ఇక్కడ ఒక 36 మంది పెద్దవాళ్ళు ఉంటారు. తల్లి లాంటి తండ్రులు, తండ్రి లాంటి తండ్రులు. వాళ్ళకి ఒక పూట మనం భోజనం పెడితే డైరెక్ట్గా భగవంతుడికి ఆశీర్వాదాలు తీసుకున్నట్టుగా భావించి అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాం. ఇంకా కూడా ఈ ఒక ఆశ్రమానికి, ఎందుకంటే ఎంత చేసినా కూడా తక్కువే ఈ ఆశ్రమానికి. ఇది ఆషామాష విషయం కాదు. ఇంతమందిని మా కళ్యాణ్ గారు జాగ్రత్తగా రకరకాల వ్యాధులు, రకరకాల సమస్యలు, రకరకాల మనుషులు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఆమె ఓపికగా వీళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నందుకు కళ్యాణ్ని కూడా అభినందిస్తూ, ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని చెబుతూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మాకు ఇక్కడ కలగజేసిన మా సురేష్కి, మా అరుణ్ కుమార్కి ప్రత్యేక అభినందన చెప్తూ సెలవు తీసుకుంటాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.